నిన్న రాహుల్ గాంధీ ప్రెస్ మీట్ పెట్టి హైడ్రోజన్ బాంబు పేలుస్తా అని చెప్పి మొత్తం అబద్ధాలు చెప్పారు. ఆయన ప్రతిపాదించిన రెండు నియోజకవర్గాల గురించి మాట్లాడితే కర్ణాటకలోని అలంది నియోజకవర్గం, ఇక్కడ గెలిచింది కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ చేసిన ఆరోపణ ఏంటంటే ఈ నియోజకవర్గంలో దాదాపు 6018 మంది ఓటర్లని ఓటర్ల జాబితా నుండి తొలగించే ప్రయత్నం జరిగిందని. అసలు అలంది నియోజకవర్గంలో మొత్తం ఓట్లు 2,41,750. దీంట్లో కాంగ్రెస్కి వచ్చిన ఓట్లు 89,508, బీజేపీకి వచ్చిన ఓట్లు 79,160. 10,348 ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది ఇక్కడ. అసలు 6,018 మంది ఓటర్లని ఓటర్ల జాబితా నుండి తొలగిస్తే కాంగ్రెస్ గెలవద్దు కదా ఇక్కడ. మరి కాంగ్రెస్ పార్టీ 10,348 మెజార్టీతోని ఎలా గెలిచింది? ఈ 6,018 ఓట్లు కూడా కాంగ్రెస్ పార్టీ ఓట్లు అంటాడు ఈయన. ఈయనకెలా తెలిసి ఈ ఓట్లు పక్కా కాంగ్రెస్కే పడతాయని? ఇంకొక నియోజకవర్గం మహారాష్ట్రలోని రాజూరా, ఇక్కడ గెలిచింది బీజేపీ. ఇక్కడ రాహుల్ గాంధీ చేసిన ఆరోపణ ఏంటంటే ఈ నియోజకవర్గంలో 6,850 బోగస్ ఓట్లు జోడించారని. అయితే నిజానికి రాజూరాలో మొత్తం ఓట్లు 3,25,512. దీంట్లో కాంగ్రెస్కి వచ్చిన ఓట్లు 69,828, బీజేపీకి వచ్చిన ఓట్లు 72,882. కేవలం 3,054 ఓట్ల మెజార్టీతోనే బీజేపీ విజయం సాధించింది ఇక్కడ. ఒకవేళ 6,850 బోగస్ ఓట్లు యాడ్ చేస్తే బీజేపీ కూడా 6,800కు పైగా మెజార్టీతో గెలవాలి కదా. మరి గెలిచిన మార్జిన్ కేవలం 3,054 ఓట్లతోనే. అంటే రాహుల్ చేసిన ఈ ఆరోపణ కూడా ఫేక్ అని స్పష్టంగా అర్థమవుతుంది. అలంది నియోజకవర్గంలో 6,018 కంటే ఎక్కువ మంది ఓటర్ల పేర్లని ఓటర్ల జాబితా నుండి తొలగించే ప్రయత్నం ఒక సాఫ్ట్వేర్ ద్వారా జరిగిందని చెప్పారు ఆయన. మరి ఆ సాఫ్ట్వేర్ ఏంటో ఆయనకే తెలియాలి. వాస్తవానికి ఆన్లైన్లో ఓటు డిలీట్ చేయడం అంటే కుదరదు, ఎందుకంటే దానికి ఒక ప్రాసెస్ ఉంది. ఓటర్ల లిస్టులో పేరు తొలగించాలంటే ఫామ్ 7ని ఉపయోగించాలి, అంతే తప్ప ఏదో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ని ఆన్లైన్లో అప్డేట్ చేసుకున్నట్లు ఓటు డిలీట్ చేస్తా అంటే కుదరదు. ఫస్ట్ రాహుల్ గాంధీ తనకి ఇప్పట్లో అధికారం దక్కదు అనే ఫ్రస్ట్రేషన్ నుంచి బయటికి రావాలి. తాను మోడీ గారి కంటే గొప్పగా ఏం చేస్తాడో అని ప్రజలకు చెప్పి ప్రజల నమ్మకాన్ని గెలిచి ఎన్నికల్లో గెలవాలి తప్ప ఇలాంటి పనికి మాలిన ఆరోపణలు చేసుకుంటూ పోతే ఆయన ప్రజల్లో చులకన అవ్వడం తప్ప ఇంకేం లేదు.